కొడతాడు ఆగు. ఎందుకు గీసావు అట్లా అంత? ఎందుకు గీసావు అట్లా అంత? ఆ?
ABCD రాస్తున్నావా? ABCD రాస్తున్నావా ఏమైనా? ఆ? చెప్పు.
భజన చేసుకుంటున్నా.
అమ్మ చూడతా, అప్పుడు హ్యాపీగా చేస్తుంది.
గీసేసి మీ డాడీ ఒక పక్క తుడుచుకుంటా అంటే నువ్వు మాత్రం ముందు కూర్చొని అమాయకురాల్లాగా ఏం పట్టనట్టు భజన చేసుకుంటున్నావు. Very good, very good, very good. నానా ఎవరు చెప్పు, ఎవరు? డాడీ. ఇంకా అన్న, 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 అన్న. ఇంకా ఇదెవరు? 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 ఇది అమ్మ. దాత్రి ఏది? అన్న. అన్నేలే. దాత్రి ఏది? దాత్రి లేదు, దాత్రి లేదు, దాత్రి లేదు. దాత్రి అమ్మ బొజ్జులో ఉంది. అయ్యో దాత్రి లేదు. అమ్మో దాత్రి లేదా? దాత్రి అమ్మ బొజ్జలో ఉంది అప్పుడు.